This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని ముల్కనూరులోని ముల్కనూరు ప్రజా గ్రంథాలయంలో ఉన్నాము. ఇక్కడ ప్రముఖ గురువు, పీఈటీగా పనిచేసి ఉద్యోగ విరమణ చేసి ఈరోజు సమాజ సేవకుడుగా, కరాటే మాస్టర్గా, యోగా గురువుగా అద్భుతమైన సేవలు అందిస్తున్న సంపత్ గారిని కలవబోతున్నాము. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో అనేక అవార్డ్స్ తీసుకొని ముప్పైకి పైగా యోగా పుస్తకాలు రాసి యోగా గొప్పతనాన్ని ప్రపంచానికి చాటిన ఏకైక వ్యక్తి. నిజంగా అరవై ఎనిమిది సార్లు రక్తదానం చేసి తన రక్తదాన గొప్పతనాన్ని ప్రపంచానికి చాటారు. నిజంగా వాళ్ళ శిష్యులందరూ కలిసి ముల్కనూరులోని ప్రజా గ్రంథాలయం అభివృద్ధి చేయడం తనకి ఎలాంటి ఆనందాన్ని ఇస్తుంది అనేది సంపత్ గారి మాటల్లో విందాం.
నా పేరు ఎస్ సంపత్ కుమార్. నేను పీఈటీగా పనిచేసి రిటైర్ అయినా. ఒక ముప్పై ఐదు సంవత్సరాలు పీఈటీగా పనిచేశాను. నా భాగ్యం ఏంటంటే ఇక్కడ కూడా నేను ఎనభై నాలుగు వరకు పనిచేసి జరిగింది. ముల్కనూరులో వీడు శ్రీనివాసులు, నటరాజ్ సుందర్, మూల శ్రీనివాసు, వంగ రవీందర్, వీళ్ళందరూ నా ప్రియ శిష్యులు. నేను పీఈటీగా ఉన్నప్పుడు ఒక రెండు వందల మంది జాతీయ స్థాయి క్రీడాకారులు తయారు చేసిన. నేను స్వయంగా ఆటలు ఆడతా. ఒక టీచర్కి ఏం గర్వం అంటే విద్యార్థులే గర్వం. ఒక గొప్పవాడైనటువంటి విద్యార్థిని చూస్తే హృదయం నిండిపోతుంది. వాడిని గొప్పతనం అని ఎట్లా అందాం? రాష్ట్ర ఆఫీసర్ అయి ఉండి ఇక్కడికి వచ్చి చేస్తుండే, మరి కొడుకు అమెరికా పోయిండి వానితో మాట్లాడుకుంటే ఇవాళ రేపు ఎవడైనా ఉన్న మొబైల్ ఒత్తుడు నేనే గొప్ప కాలం అట్లా కాదే. ఒక మామూలు మనిషిగా వాని గురించి చెప్పాలంటే డౌన్ టు the earth, ఆకాశం నుంచి కింద పడు భీముల శ్రీనివాస్ అంటే అక్కడే కూర్చొని నేను గొప్ప అని అనుకోండి. ఈ కాలంలో నా ఊరు నా వాళ్ళని ఆలోచించి ఒక నాలుగు రోజులు వద్దాం, ఇవన్నీ చేద్దాం ఆలోచించేటి వాళ్ళు లేరు. మానవత్వం దాదాపు నశించిపోతుంది. యంత్రాల చేతుల్లో జీవితమైంది ఈరోజు. ఈ కాలంలో ఒక మంచితనంతో ఒక అద్భుతమైన పని చేద్దామని చేస్తున్నారు. కాబట్టి ఏంటంటే నేను ఎక్కడ ఉన్నా వాడిని కాంటాక్ట్లో ఉంటున్నా. అరే ఎట్లా ఉన్నారు అంటే ఇది చేస్తున్నా, ఆహా ఏం కావాలి మీరు ప్రజల కోసం పనిచేయండి ఎందుకు? ఏదో సినారే గారు అంటారు, పరుల కొరకు పాటుపడని మనిషి బ్రతుకు దేనికని దేనికని దేనికని. దాన్ని చక్కగా నిరూపిస్తున్నాడు మా శ్రీనివాస్. కన్నా పిల్లలు కూడా వీళ్ళంతా ఎంత మంచి స్నేహం, ఎవరికి వారు వెళ్ళిపోలేదే. చెయ్యి ఇక్కడ ఉండి ఎంత ఊపినా చప్పట్లు మోగాయి, ఇంకొక చెయ్యి కలవాలి అంటే ఇట్లాంటి యూనిఫికేషన్. ఇంతమంది అన్నదమ్ములా కలిసి ఉంటుండ్రే, నేను అది నేను ఇది అనుకొని విడిపోతులేరు. ఈ రోజుల్లో అన్నదమ్ములే కలిసి ఉంటలేరు. అట్లాంటప్పుడు ఈ విద్యార్థులు ఇంత కలిసి ఉండడం, నేను అంతర్జాతీయ కరాటే మాస్టర్ని, ఎనభై ఆరులో నేను ప్రపంచ ఛాంపియన్ని. ఇన్ని అయితే కూడా నా గర్వం ఏంటంటే ఇట్లాంటి పిల్లలు అన్నారని. అవన్నీ పక్కకు పెడదాం. యోగశాస్త్రం మీద గ్రంథాలు రాసిన ఇన్ని చేస్తే కూడా నేను ఏంది మళ్ళీ జస్ట్ సంపత్ కుమార్. నేను ఢిల్లీలో కూడా నాకు ఒక దాంట్లో పిలిచినప్పుడు he so great this and that, it is not at all there, just Sampath Kumar, no ego inside. So అహం, భగవంతుడు లోపలికి వస్తాడు, మనం బయటకు వెళ్తున్నాం, నా గొప్పతనం అనుకుంటలేను. ఇట్లాంటి పిల్లలకు విద్య నేర్పినందుకు, వాళ్ళను ప్రోత్సహించినందుకు, క్రీడల్ని యాక్చువల్గా పీటీని, కానీ నేను తెలుగు, హిందీ, ఇంగ్లీష్, సైన్స్ చెప్పేవాడిని ఇష్టంగా. ఈ పిల్లల్ని ప్రోత్సహించడం జరిగింది. మనం ప్రోత్సహించడం మాత్రం కావాలనా ఉందా? వాళ్లకున్న పట్టుదలతోని అంత ఎదిగి కూడా మన గ్రామం కోసం చేస్తున్నటువంటి పని ఇది చూడడానికే పనివాడ కరీంనగర్ నుండి ఇక్కడికి రావడం జరిగింది.